నమస్కారం, welcome back to our channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. PM Kisan నిధులకు సంబంధించి అయితే చాలామంది రైతు సోదరులు అయితే మనల్ని అడగడం అయితే జరిగింది. సో వారందరికీ కూడా చూసుకున్నట్టయితే 2000 రూపాయలు అనేవి ఈ నెల 18న కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. 9.8 కోట్ల మంది రైతులకైతే లబ్ధి చేకూర్చే ప్రయత్నం అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కిర్రా? అందరూ కూడా అల్లో పెట్టుకున్నారా? అల్లో పెట్టుకోర్రి. అల్లో పెట్టుకున్నట్లయితేనే 2000 రూపాయలు అనేవి అయితే మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. అతి త్వరలో చూసుకున్నట్టయితే మనకి ఎల్లుండే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. పిఎం కిసాన్ 20 ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా మీకు ఏమైనా ఈ యొక్క అనుమానాలు కానివ్వచ్చు, అలాగే మీ పేరు ఉందా లేదా అనేది అయితే ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే డిస్క్రిప్షన్లో అనేది ఇస్తాను. pmkisan.gov.inలో వచ్చేసి మీ అందరికీ కూడా ఈ యొక్క అధికారిక వెబ్సైట్ అన్నమాట. అందరు కూడా అలా చెక్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఏదైతే మీ గ్రామ పంచాయతీలలో ఊర్లో అన్ని ఇప్పుడు మన యొక్క డిస్టిక్ లెవెల్ ఉంటాయో అలా వచ్చేసి అయితే మీ యొక్క సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ యొక్క బెనిఫిషియర్ లిస్ట్ అనేది కూడా అందరు కూడా చెక్ చేసుకోండి. అందరికీ కూడా 2000 రూపాయలు అనేవి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఇది ఒక ఆనందంతోనైతే కూడిన ఈ యొక్క మన బంధం అన్నమాట. సో డబ్బులు అనేవి మీ అందరికీ కూడా పడే వరకు అయితే నేనైతే మీకు ఈ యొక్క అఫీషియల్ తేదీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ నెల 18న చూసుకున్నట్టయితే నరేంద్ర మోదీ గారు అయితే మనం చెప్పిన విధంగానే ఈ నెల 18న చూసుకున్నట్టయితే 2 రోజుల కంటే ముందే అంటే 15వ తారీఖు రోజు కూడా మనం చెప్పడం జరిగింది. సో డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల 18న బీహార్లో వచ్చేసి అయితే పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో పర్యటన ఉన్న నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకు డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అందరూ కూడా ఆదరించండి. ఆదరించడం అంటే ఏం లేదు, మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు సోదరులు అందరూ కూడా అందులో ఒక మన ఫ్యామిలీ మెంబర్ అయితే కాండి. ఎందుకంటే డబ్బులకు సంబంధించి కూడా చాలా మందికి అయితే ఈ యొక్క అనుమానాలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. డబ్బులకు సంబంధించి కూడా ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ అయితే ఈసారి ఈ చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ అయితే చాలా ఆలస్యంగా అయితే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేయండి. E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్నారా? అందరూ కూడా E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోలేదో ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులు అన్నమాట. అంటే 2000 రూపాయలు అనేవి మీకు డబ్బులు అనేవి పడవు. ఒకవేళ మీరు పడాలనుకున్న వారు ప్రతి ఒక్కరైతే E-kyc అలాగే ఆధార్ కార్డు అయితే తప్పనిసరిగానైతే చూసుకోండి. ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి పరిష్కారాలు లేకుండా ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఆధార్ కార్డులో వచ్చేసి చూసుకున్నట్టయితే మనకు అన్నీ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అన్నీ ఇప్పుడు ఒక నేమ్ కానివ్వచ్చు, అలాగే భూ ఆధార్ ఈ యొక్క ఒకటైతే రావడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం పథకం కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలకు ఎలాంటి యొక్క చూసుకున్నట్టయితే మనకు ఎలాంటి సంబంధం ఉండదు. ఎందుకంటే పిఎం కిసాన్ డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే జరుగుతుంది అనమాట. సో 20వ విడత కోసం మీరు అందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే మనం చెప్పిన విధంగానే ఈ నెల 18న అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త గాయస్. మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.